కొద్ది నిమిషాలు మీతో మరి ఈ పోటీ సందర్భంగా ఆయన ఇండియాకి రాలేదు అని బైబిల్ ప్రకారంగా నా వాదనను నేను నిరూపించుకోవాలి. మరి ఈ పోటీలో వేదవ్యాస్ గారు రాకపోవడం విచారకరం, వారి చేతగాంతనం. ఎందుకంటే వచ్చాడంటే అతను రాసింది అది నిజమని నిరూపించాలి. ఒకవేళ నిరూపించకపోతే నేను రాసినట్టుగా ఎవరు గెలిచినా ఓడిన వారు గెలిచిన వారి వాదములోనికి మారిపోవాలి. బహుశా అది అతనికి ఇబ్బంది కలిగించవచ్చు. ఎందుకంటే ఒకవేళ నేను ఓడిపోతానేమో అనే భయం ఆయనకుండి ఉండొచ్చునని సభాముఖంగా మీకు తెలియచేస్తున్నాను. మరి అలాంటి భయం మరి నాకు కూడా ఉంటే మరి నేను ఓడిపోతే నేను ఆయన వెనకాతలు పోవాలి. మరి అలాంటి ఆయన మరి యేసు ప్రభు మీద దృష్టి పడింది ఆయనకి. ఎందుకు? ఇలాంటి సభలో నిందల పాలు అవడానికి. అలా నేను ఊరుకున్నా ఆయన గౌరవం ఉండేది, ఆయనకు మర్యాద ఉండేది. కానీ ఆయన ఊరుకోలేదు, లేనిపోని రాతలు రాశారు. ఆ రాతలైన ఎంత ఘోరమైన రాతలంటే, యేసుక్రీస్తు వారు పన్నెండో ఏట నుండి ముప్పయో ఏట వరకు వాళ్ళ స్వదేశంలో లేరని బైబుల్ చెప్పింది అని రాశాడు ఆయన. మళ్ళా చదువుతాను, మళ్ళా ఆ మాట చెప్తాను మీకు. అది నూట తొంభై ఒకటో పేజీ అయింది కలియుగాంతం కాలజ్ఞానంలో. నూట తొంభై ఒకటో పేజీలో ఆయన ఏం రాశారంటే, యేసు స్వామి కోసం పన్నెండో ఏట నుండి ముప్పయో ఏట వరకు ఆయన తన స్వదేశంలో లేడని బైబిల్ చెప్పింది. ఇది ఈయనకి పుట్టిన బుద్ధి కాదండి, అది వారికి పుట్టిన బుద్ధి కాదు. పద్దెనిమిదో శతాబ్దంలో ఉన్న పద్దెనిమిది వందల తొంభైలో ఉన్నటువంటి ప్రపంచ చరిత్రకారుడైన ఫిడా హస్సానియన్ గారు రాసిన ఒక భయంకరమైన కట్టుకథ ఇది. అది అయ్యవారు కాపీ కొట్టారు. చిత్రం ఏంటంటే, ప్రపంచంలోని మనుషులంతా యేసుక్రీస్తు మీద ఎందుకు దృష్టి సారిస్తున్నారు అనేదే మనం ఆలోచించవలసిన ప్రత్యేకమైన విషయం. చాలా మంది మహానుభావులు ఉన్నారు అనుకునే ఈ ప్రపంచంలో, చాలా మంది గొప్పవారు ఉన్నారని చెప్పుకునే ఈ సమాజంలో వాళ్ళందరినీ చూడకుండా, వాళ్ళ సంగతులు వాళ్ళు ఆలోచించుకోకుండా యేసు స్వామి దగ్గరకు రావటం చిత్రంగా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఆయన మీద కోపమా? ఆయన వీళ్ళకి ఏమైనా అన్యాయం చేశాడా? వీళ్ళనేమైనా శపించాడా? కోపగించి అంతం చేశాడా?
లేక నాశనం చేయటమే దైవకమైన పద్ధతి అని ఏమైనా అలాంటి పద్ధతులు ఏమైనా ఆయన అవలంబించాడా ఈ ప్రపంచంలో? లేదు. కానీ ఎందుకో ఈ ప్రజలు అతని మీద విరుచుకు పడుతున్నారు. విరుచుకు పడటం అంటే ఈ చేతగాని వాళ్ళు వ్రాతలు రాయడం మొదలు పెడుతున్నారు. ఏదో కాగితం ఉంది కదా, కళ ఉంది, ఈ ప్రపంచంలో పనికి మాలిన ఒక డిగ్రీ నాకుంది, ఈ ప్రపంచానికి అది గొప్ప డిగ్రీ అయితే అవ్వచ్చేమో, కానీ ఆ డిగ్రీతో మహాజ్ఞానాన్ని తప్పు పట్టాలి అనుకునే వాళ్ళంతా వేదవ్యాసులాగా ఇలా నవ్వులు పాలైపోతారు. ఎందుకంటే ఇది ఓపెన్ ఛాలెంజ్. ఇది ఈ ఓపెన్ ఛాలెంజ్లో పత్రికలు ప్రకటించే చూసారా, రండి వినండి రక్షణ పొందండి అని మనం ఎవరిని బ్రతిమాలి పిలవలేదు ఈ సభ. చాలా మందికి ఈ సభ ఎబ్బెట్టుగా ఉంటుంది, ఇదే ఊరు ఛాలెంజ్లండి బాబు అని. రండి వినండి రక్షణ పొందండి అని పిడి సుందరం ఎప్పుడు బోధ చేయడు. ఎందుకు నమ్మవని అడుగుతాడు, లేకపోతే పిచ్చి పిచ్చి రాతలు రాస్తే ఎందుకు రాస్తున్నావు అని అడుగుతాడు. రాపోని ఆయన ఏం తప్పు చేశాడో చెప్పి ఇక్కడ, లేకపోతే నన్ను రమ్మంటావా నేను వస్తాను, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడ ఏర్పాటు చేయి సదస్సు, ప్రజల సదస్సు, అక్కడ మాట్లాడుకుందాం, నీది రైట్ అయితే నేను నీ దగ్గరికి వచ్చేస్తాను, నీలో కలిసిపోతాను, మరి నాది రైట్ అయితే నా వాదం మరి నువ్వు నా దగ్గరికి రావాలి అని పిలిచే సభలివి. ఇది క్రైస్తవ సభ కాదు. క్రీస్తుని తప్పు పట్టిన వారికి వారిని సవాలు చేసిన సభ. అతనికి మూడు నోటీసులు ఇచ్చాను, మూడు రిజిస్టర్ నోటీసులు, ఒకటి కాదండి, మూడు రిజిస్టర్ నోటీసులు ఇచ్చాను. మూడో రిజిస్టర్ నోటీసులో నేనేమని పంపించానో సభాముఖంగా మరి మీ అందరికీ నేను చదవాలి. ఎందుకంటే ఏకపక్షంగా మనం ఏదో ఈ నిర్ణయాన్ని తీసుకుని మరి మనం ఇలాంటి బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రజావేదికని, ఆ వేదికలో మరి ఇలా మనం అంటాం అనక ఆయన చిన్న వ్యక్తి ఏమి కాదు. ఎందుకంటే కలియుగాంతం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కాలజ్ఞానం అనే ఒక పుస్తకాన్ని రాశాడు ఒక రచయితగా. కలియుగాంతం కాలజ్ఞానం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అనే పుస్తకాన్ని రాశాడు ఆయన. ఇంకోటి చెప్పమంటారా, ఆయన పుస్తకాన్ని విప్పితే డాక్టర్ రా సర్వేపల్లి రాధాకృష్ణ గారి చేయి చూసి భవిష్యత్తు చెప్పాడు ఆయన ఆ ఫోటోలో. ఆ ఫోటో చూస్తే ఆయన, మీ అందరికీ తెలుసు డాక్టర్ రాధాకృష్ణ చనిపోయారు కదండి ఆయన, మన ఒకప్పుడు రాష్ట్రపతి, మంచి జ్ఞానవంతుడు ఆయన మన దేశంలో. అప్పుడు నేను చాలా చిన్నవాడిని.
ఆయనకు కూడా చేయి చూసి జోస్యం చెప్పాడు ఆయన. మరి దలైలామా గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. అలాంటి ఒక గొప్ప సన్యాసికి మరి చేయి చూసి జోస్యం చెప్పాడు ఈయన. అంత పెద్దవాడు, మన భారతీయుడు కావడం, ఆంధ్రుడు కావడం ఒక రకంగా మనకు గర్వకారణం. అలాంటి ఆయన మరి యేసు ప్రభు మీద దృష్టి పడింది ఆయనకి. ఎందుకు? ఇలాంటి సభలో నిందల పాలు అవడానికి. అలా ఆయన ఊరుకున్నా ఆయన గౌరవం ఉండేది, ఆయనకు మర్యాద ఉండేది. కానీ ఆయన ఊరుకోలేదు, లేనిపోని రాతలు రాశారు. ఆ రాతలైన ఎంత ఘోరమైన రాతలంటే, యేసుక్రీస్తు వారు పన్నెండో ఏట నుండి ముప్పయో ఏట వరకు వాళ్ళ స్వదేశంలో లేరని బైబుల్ చెప్పింది అని రాశాడు ఆయన. మళ్ళా చదువుతాను, మళ్ళా ఆ మాట చెప్తాను మీకు. అది నూట తొంభై ఒకటో పేజీ అయింది కలియుగాంతం కాలజ్ఞానంలో. నూట తొంభై ఒకటో పేజీలో ఆయన ఏం రాశారంటే, యేసు స్వామి కోసం పన్నెండో ఏట నుండి ముప్పయో ఏట వరకు ఆయన తన స్వదేశంలో లేడని బైబిల్ చెప్పింది. ఇది ఈయనకి పుట్టిన బుద్ధి కాదండి, అది వారికి పుట్టిన బుద్ధి కాదు. పద్దెనిమిదో శతాబ్దంలో ఉన్న పద్దెనిమిది వందల తొంభైలో ఉన్నటువంటి ప్రపంచ చరిత్రకారుడైన ఫిడా హస్సాని అని గారు రాసిన ఒక భయంకరమైన కట్టుకథ ఇది. అది అయ్యవారు కాపీ కొట్టారు, అంతేగాని ఈయనేదో రీసెర్చ్ చేసి రాసిన పాయింట్ మాత్రం అది కాదు. అలాగే కివ్ అనేవాడు, కష్టన్ అనేవాడు, మరి నోతిచ్ అనేవాడు, ప్రపంచ చరిత్రకారులో చాలా మంది మన యేసు ప్రభు మీద దృష్టి పడేసి ఎలాగైనా సరే ఇతను చనిపోలేదు, సిలువేయబడలేదు, మరి ఆ మరి చచ్చిపోయినా తిరిగి లేవలేదు, ఆ దేశంలో పాలస్తీనా దేశంలో అతను సిలువ ఎక్కించలేదు, అతను పారిపోయి వచ్చేసాడు, ఆ ఇండియా వచ్చేసాడు, ఎనభై ఏళ్ల వరకు అక్కడే బతికాడు, చచ్చిపోయాడు, సమాధి కాశ్మీర్లో ఉంది, పాదముద్రలు కూడా కాశ్మీర్లో ఉన్నాయని పత్రికల వారిలో పత్రికల వారికి సమాచారాన్ని ఇచ్చి మరి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో మరి మరి చాలా ప్రచారాన్ని వాళ్ళు పత్రికల ద్వారా చేశారు. అది నిజంగా బాధతో కూడుకున్నటువంటి కార్యక్రమం అది. దానికి మరి నేను సహించలేకపోయాను. అలాగని మనం వాళ్ళతో యుద్ధానికి వెళ్ళటం లేదు. మరి వాళ్ళని ప్రేమపూర్వకంగా ప్రజల మధ్యకు పిలిచి మరి మీరు ఎందుకు రాశారో మీ వాదనను వినిపించగలిగితే, మీరు మీ వాదనే నిజమైతే నేను నా యేసు స్వామి ని వదిలేసుకుంటాను. ఎందుకంటే మరణించిన వాడు తిరిగి లేవకపోయి సమాధిలో నుంచి లేవకపోతే మనకున్న విశ్వాసం వ్యర్థం అని బైబిల్ ప్రకారంగా మనందరికీ తెలుసు. మరణించిన వ్యక్తి తిరిగి లేవకపోతే అలాంటి వ్యక్తిని నమ్ముకొని మనం కూడా సమాధిలో ఉండిపోవడం ఎంతవరకు న్యాయం చెప్పండి?
అందువలన అతన్ని నేను ప్రశ్నించడానికే ఈ సభను ఏర్పాటు చేసి నోటీస్ ఇచ్చి, ఆ నోటీసులో నేను ఏమి రాశానో ఒకసారి సభాముఖంగా మీకు చదివి వినిపిస్తాను. మరి పదిహేనో తారీఖు రెండో నెల పంతొమ్మిది వందల తొంభై నాలుగు, ఇది ఆఖరి రిజిస్టర్ ఉత్తర్వు, అంటే మూడో రిజిస్టర్ లెటర్ అన్నమాట. ఇందులో విషయం ఏంటంటే, ఇందాక నేను మీకు చెప్పిందే తొంభై తొమ్మిది కలియుగాంతం కాలజ్ఞానం అనే పుస్తకంలోని నూట తొంభై ఒకటో పేజీలో మీరు రాసిన క్రీస్తు పన్నెండు సంవత్సరముల వాడే ఉండగా తన జన్మస్థానమును వీడి ఎక్కడికో వెళ్ళిపోయినట్లు, తిరిగి ముప్పై సంవత్సరాల తర్వాత జన్మస్థానంలో అడుగుపెట్టినట్లు బైబిల్ చూస్తే కనబడుతుంది. తమకు ఇరవై నాలుగు తొంభై మూడున ఒకటి, పదకొండు ఆరు తొంభై నాలుగున పదకొండు ఐదు తొంభై నాలుగున ఒకటి కలిపి గతంలో పై విషయంలో వ్రాసిన సంగతి వెల్లడిస్తూ రెండు రిజిస్టర్ లెటర్స్ ఇస్తూ మీ నుండి ఒకటి సవరణ, రెండు బహిరంగ పోటీకి పిలుచుట జరిగింది. కానీ నేటి వరకు మీ నుండి సమాధానం లేకపోవటం వలన ఆఖరిగా ఈ మూడో రిజిస్టర్ లెటర్ పంపుతున్నాను. లెటరు అందిన ముప్పై దినముల లోపు మీ నుండి సమాధానము రాని ఎడల క్రీస్తు ఇండియాకు రాలేదు అనే అంశముపై హైదరాబాదు నందు ప్రజల మధ్య నిరూపిస్తూ మీ వ్రాతలు కేవలం నిరాధారములని, క్రైస్తవ్యాన్ని కించపరచుటకు భారతీయుల మధ్య దేవుళ్ళ మతాలు దేవుళ్ళు మతాలు పేరిట భిన్నత్వాన్ని సృష్టిస్తున్నారని బహిరంగంగా ప్రకటించగలను. భవదీయుడు పిడి సుందర్రావు. సోదర సోదరీమణులారా, మరి మీరు ఈ నోటీసుని, ఆయన ఈ నోటీసును మరి పట్టించుకోలేదు. ఎందుకంటే పట్టించుకుంటే సభకు రావాలి, వచ్చాడంటే అతను రాసింది అది నిజమని నిరూపించాలి. ఒకవేళ నిరూపించకపోతే నేను రాసినట్టుగా ఎవరు గెలిచినా ఓడిన వారు గెలిచిన వారి వాదములోనికి మారిపోవాలి. బహుశా అది అతనికి ఇబ్బంది కలిగించవచ్చు. ఎందుకంటే ఒకవేళ నేను ఓడిపోతానేమో అనే భయం ఆయనకుండి ఉండొచ్చునని సభాముఖంగా మీకు తెలియచేస్తున్నాను. మరి అలాంటి భయం మరి నాకు కూడా ఉంటే, మరి నేను ఓడిపోతే నేను ఆయన వెనకాతలు పోవాలి మరి. అయితే నేను నమ్ముకున్న ప్రభువు చాలా గొప్పవాడని, అతడు పన్నెండో ఏట నుండి ముప్పయో ఏట వరకు స్వస్థలాన్ని వీడిపోయాడని వీళ్ళ వాదన. ఇప్పుడు ఆ వాదన మీద కొన్ని కొంత కొంత కొన్ని నిమిషాలు నేను మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. లూకా సువార్త లూకా సువార్త రెండో అధ్యాయాన్ని మీ బైబిల్ విప్పి చూడండి. లూకా సువార్త రెండవ అధ్యాయము. ఎందుకంటే బైబిల్ చెబుతుందని అన్నారు కనుక మరి ఎక్కడ బైబిల్ చెప్పిందో కూడా మరి మనం చూడాలి. మన బైబిల్ కూడా ఒకరు తప్పు చెప్పేసిందేమో. ఎందుకంటే మనుషులు రాసిన పుస్తకాలు అయితే తప్పు అయిపోతాయేమో, కానీ దేవుడు రాసిన పుస్తకం కనుక ఇది తప్పు కాలేదు.
బైబిల్ దేవుడు రాసిన పుస్తకం కాదు, మనుషులు రాసిన పుస్తకమే. చాలా తప్పులున్నాయి అనే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఉన్న వారిని ఎవరినైనా నేను పిలుస్తున్నాను రమ్మని. ఒకవేళ బైబిల్లో తప్పులున్నాయని మీరు అనుకుంటే, ఆ తప్పులు మీరు నిరూపించగలిగితే నేను కూడా సిద్ధంగా ఉన్నాను వినటానికి మీ వాదనని అని నేను పిలుస్తున్నాను. మరి ఈ వేళ వరకు మరి నాకెవరు కనిపించలేదు. మరి ఈ హైదరాబాదులో లేక ఈ సికింద్రాబాదు ఈ ఈ నగరంలో కూడా మరి వేదవ్యాస గారు రాకపోవడం విచారకరమైన సంగతి. అందువలన రెండో అధ్యాయంలో, లూకా సువార్త రెండో అధ్యాయంలో యాభై రెండో వచనం మీరు చూసినట్లయితే ఒక సంగతి మనకు అక్కడ కనిపిస్తుంది. ఏంటంటే, యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అని వ్రాయబడింది అక్కడ. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. అంటే పన్నెండో ఏట ఆయన నజరేతు అనే ఒక